Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ రజక సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన ఐలమ్మ విగ్రహాన్ని మాజీ ఎంపీపీ ర్యాగల సుగుణ దుర్గయ్య, రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ విజయ్ గణేష్ పలువురితో కలిసి ఆవిష్కరించగా మాజీ సర్పంచ్ ఆరేపల్లి మహదేవ్గౌడ్, రజక నాయకులు రామస్వామి సహా పలువురు ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రైతులపై రజాకార్లు చేస్తున్న ఆగడాలను భరించలేక ఎదురు తిరిగిన మొట్టమొదటి మహిళా వీరనారి చాకలి ఐలమ్మ అని గుర్తు చేశారు. రైతుల భూములు కాపాడేందుకు రజాకార్లతో ఐలమ్మ చేసిన పోరాటం తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తి అయిందన్నారు. చాకలి ఐలమ్మ అడుగుజాడల్లో నడుస్తూ ఆమె ఆశయాలను యువత ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈ సందర్భంగా ఐలమ్మ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన మాజీ ఎంపీపీతో పాటు పలువురిని దుద్దెడ రజక సంఘం సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు బుచ్చిగారి పోషమల్లయ్య, కర్రెల రాములు, చిట్యాల నరసింహులు, బుచ్చిగారి నరసింహులు, సంఘం నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పండుగ పబ్బాలు పెళ్లి పేరంటాలు దొర ఇంటి సావిడి బతుకులే కావడి.